జై మాదిగ! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! ఖబర్దార్ మాదిగ వ్యతిరేకులారా! ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేకులారా! జై మాదిగ! ముందుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈరోజు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్నగర్ పట్టణ కేంద్రంలోని ఈ సమావేశాన్ని బ్రహ్మయ్య మాదిగ ఆధ్వర్యంలోని నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఈ సిర్పూర్ కాగజ్ నగర్ గౌరవ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సామాజిక ఉద్యమ నమస్సు తెలియజేస్తున్నా. ఏదైతే ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం, సంస్థాగతంగా నూతన నిర్మాణాన్ని గ్రామాలను, పల్లెలను, పట్టణ కేంద్రాలను మాదిగ దండోరా ఉద్యమ ప్రయోగశాలగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా గౌరవనీయులు మందకృష్ణ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతన నిర్మాణాన్ని చేపట్టబోతున్నాం. ఈ నూతన నిర్మాణంలోని ముఖ్య ఉద్దేశం ఎస్సీ రిజర్వేషన్ల చట్టబద్ధత, సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేయొచ్చని చెప్పి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా తీర్పు చెప్పడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ప్రకటించిన మరుక్షణమే, కొద్ది క్షణాల్లోనే ఏబిసి వర్గీకరణ తెలంగాణ రాష్ట్రము, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రము ప్రథమ స్థానంలో ఉంచుతామని చెప్పి ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగ జాతికి అపారమైనటువంటి అనుభవం, అపారమైనటువంటి ప్రేమతోటి ఆ రోజు మాట్లాడిన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అది చూసి చాలా మంది మాదిగలు, ఈ కోటి మంది మాదిగలు ఉన్న చాలా మంది మాదిగలు హర్షం వ్యక్తం చేసిరు. కానీ ఏబిసి వర్గీకరణ అమలు చేయకుండా మాలలకు మల్లికార్జున్ ఖర్గే గారికి భయపడి, మరి భట్టి విక్రమార్కకు భయపడి, వివేక్ వెంకటస్వామికి భయపడి మీరు ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తున్నారంటే మీరు రెడ్డి రెడ్డి మీ రెడ్డి దురంకారానికి నిదర్శనం అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాలలోని పారిశ్రామికవేత్తలుగా ఎదిగినటువంటి వివేక్ వెంకటస్వామి వాసు ఈ ప్రాంతం నుంచి చెన్నూరు చెన్నూరు ప్రాంతం నుంచి చెన్నూరు ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతున్న వెంకటస్వామి వాసు వెంకటస్వామి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో మీరు ఎమ్మెల్యేలుగా ఉండి బడా పారిశ్రామికవేత్తగా ఎదిగి మాల జాతుల్లోని ఏబిసిడి వర్గీకరణ మాల జాతిని మొత్తము ఏకపక్షం చేసి ఏమి తెలియని మాలలకు మీరు మీరు యొక్క అమాయకమైన మాలలకు మీరు అమాయక రుషిగొలుపుతో ఏబిసిడి వర్గీకరణ పోరాటంలోనే ఏబిసిడి వర్గీకరణకు మీరు వ్యతిరేకంగా మీటింగ్ పెడుతున్నారు. కనుక ఖబర్దార్ బిడ్డ వివేక్ వెంకటస్వామి హెచ్చరిస్తున్నాము. ఈ రోజు మీరు వ్యక్తిగతంగా మందకృష్ణ మాదిగపై మీరు వ్యక్తిగతంగా మందకృష్ణ మాదిగపై మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే బిడ్డ నీ చెన్నూరు గడ్డ మీదే ఏ మాదిగ జాతి అయితే నీకు ఓటేసి గెలిపించారో, ఏ మాదిగ జాతి అణగారిన వర్గాలైతే ఏ ప్రజలైతే నీకు ఓటేసి గెలిపించారో అదే చెన్నూరు గడ్డ మీద నిన్ను బొంద పెట్టడం కోసమే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ ఉద్యమానికి శ్రీకారం చుట్టుందని చెప్పి వివేక్ వెంకటస్వామికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో ఏమి తెలియనటువంటి ఏమి తెలియనటువంటి కనీసం ఉద్యమాల పట్ల అవగాహన లేని వాళ్ళు లేని వాళ్ళను ఏబిసిడి వర్గీకరణ పోరాటంలో కనీస అవగాహన లేని వ్యక్తులకు మాలలు ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు తయారు చేసి మీరు డబ్బులు ఇచ్చి ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడిస్తున్న వివేక్ వెంకటస్వామి ఖబర్దార్ బిడ్డ హెచ్చరిస్తున్నాము. మీరు మందకృష్ణ మాదిగపై ఈ రోజు నుంచి మొదలుకుంటావు, ఇప్పటికీ ఓపికతో ఉంటున్నావు. మీరు మా సోదరులే కదా, రేపు ఏబిసిడి వర్గీకరణ అనంతరము కలిసి రాజ్యం కోసం కొట్టాలని చెప్పి మా అధినేత మందకృష్ణ మాదిగ గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు బుద్ధి మానుకోకుండా మీరు మనువాదులు లెక్క మీరు మనువాదులు లెక్క ఏబిసిడి వర్గీకరణ ఉద్యమానికి మీరు వ్యతిరేకంగా ఏబిసిడి వద్దని చెప్పి మీరు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మాల జాతిని ఏకం చేసి వర్గీకరణ పోరాటాన్ని అడ్డుకునే కుట్రలు చేస్తున్నారు. మా నాయకుడు చెప్పినట్టు మీ తాతలు మీ ముత్తాతలు తరలి వచ్చిన, మీ తాతల ముత్తాతలు దిగి వచ్చిన ఏబిసిడి వారి వర్గీకరణ అడ్డుకోవడము వివేక్ వెంకటస్వామితో కాదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. వివేక్ వెంకటస్వామి గుర్తుపెట్టుకో, నీ చెన్నూరు గడ్డ మీద ఆ మాదిగల ఓట్లయితే గెలిచినావు, నీ చెన్నూరు గడ్డ మీద మాల మాదిగల ఓట్లయితే గెలిచినావు, నీ చెన్నూరు గడ్డ మీద అణగారిన ప్రజల ఓట్లయితే నువ్వు గెలిచినావు. కానీ ఈ రోజు మందకృష్ణ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నీ అనుచరులతోటి నీచ సంస్కృతితోటి కనీస ఉద్యమకారులను విలువలు లేకుండా మీరు మీ నీచ సంస్కృతిని మాట్లాడుతున్నారు. ఖబర్దార్ బిడ్డ వివేక్ వెంకటస్వామి గుర్తుపెట్టుకో, మీ అయ్య చేసిన కుట్రలు ఎదుర్కొన్నాం, నీ కులం చేసుకున్న కుట్రలు ఎదుర్కొన్నాం, కలిసి వచ్చి ఏబిసిడి వర్గీకరణ పోరాటంలో మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. లేని ఎడలో మీరు కృష్ణమాయ గారితోటి మీరు అనవసరంగా మీరు ఒక శక్తితోటి ఒక శక్తితోటి పెట్టుకుంటారు. ఆ శక్తి కనుక ఉగ్ర రూపం దాల్స్తే మాల జాతి మొత్తము కథన రంగంలోని మూసి కొట్టుకుంటారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. కనుక ముఖ్యంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, గ్రామాలను ఉద్యోగ కేంద్రాలుగా తీర్చిదిద్ది, గ్రామాలను ఉద్యమ కేంద్రాలుగా తీర్చిదిద్ది వివేక్ వెంకటస్వామి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నువ్వు ఆశిస్తావని చెప్పుకుంటున్నావు కదా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాజకీయాలు శాసిస్తావని చెప్పుకుంటున్నావు కదా, నీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే నీ చెన్నూరు గడ్డ మించే మాదిగ జాతి ఒక్కసారి ఉగ్ర రూపం దాల్స్తే ఏ విధంగా ఉంటుందో ఈ రెండు మూడు రోజుల్లో చూపిద్దామని చెప్పి వివేక్ వెంకటస్వామికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకోసమే గ్రామాలు మొత్తం మాదిగ జాతి మొత్తం ఏకమై, మాదిగ పల్లెలు మొత్తం ఏకమై నీపై పోరాటానికి సిద్ధమవుతున్నా చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు ఈ రోజు నువ్వు తయారు చేసుకున్న నాయకులు, నువ్వు పైసలు ఇచ్చిన నాయకులు ఈ రోజు రాజేష్ అంటోడు, మహాసేన రాజేష్ అంటోడు, మళ్ళీ ఇంకో రేంజర్ రాజేష్ అంటోడు, కనీస ఉద్యమాల పట్ల అవగాహన లేకుండా నువ్వు డబ్బులు ఇస్తే మిడిమిడి గానంతో మాట్లాడుతున్న కొడుకులారా, మేము విజ్ఞప్తి చేస్తున్నా, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ గడ్డ మీద మీరు అడుగు పెట్టండి. రాజేష్ అంటోడు రాజేష్ అంటోడు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి హైదరాబాద్ లో మందకృష్ణ అన్న మీద దుష్ప్రచారం చేసుకుంటూ నీచ సంస్కృత మాటలు మాట్లాడుతున్నావు బిడ్డ. నువ్వు వరంగల్ గడ్డ మీద వర్- నువ్వు ఆంధ్ర వరంగల్ గడ్డ కాదు, తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణ గడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నువ్వు తెలంగాణ గడ్డ మీద అడుగుపెట్టి బిడ్డ, మాదిగ జాతి ఏ విధంగా ఏ విధంగా దానికి నువ్వు ప్రతీకారం తీసుకుంటారో నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు అణగారిన కులాల వర్గీకరణ, ఏబిసి వర్గీకరణ అమలు చేయడం కోసము నిత్యం పోరాటం చేస్తున్నా మందకృష్ణ మాదిగ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడము చాలా సిగ్గు చేయడానికి చెప్పుకుంటూ తక్షణమే ఈ వ్యాఖ్యలు వెనుక తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి బుర్రి సతీష్ మాదిగ.